Balakrishna Akhanda two cinema చూసి మీడియా ముందు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి, నందమూరి నరసింహం బాలకృష్ణ ఇద్దరు కూడా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. వారిద్దరి కాంబినేషన్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంతకుముందు అప్పట్లో పాత సినిమాలలో ఇద్దరు కలిసి తీసిన సినిమాలు కూడా చాలా వరకు ఉన్నాయి. ఆ ప్రతి సినిమా కూడా సూపర్ హిట్ని అందుకుందని చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో రీసెంట్గా అఖండ టూ షూటింగ్ స్టార్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అఖండలో మరి నందమూరి నరసింహం బాలకృష్ణ చాలా అద్భుతంగా నటించబోతున్నారు. వాటికి సంబంధించి కొన్ని పిక్స్ కూడా డైరెక్టర్ బోయపాటి మరి వాటిని రిలీజ్ చేయడంతో ప్రేక్షకులు, అభిమానులు ఎంతగానో సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక బాలయ్య గారి సినిమా అంటే ఏ విధంగా ఉంటుంది? రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా చుక్కలు చూపిస్తున్నారు ఫ్యాన్స్ అని చెప్పాలి. ఇక సెలబ్రిటీలు కూడా ఆ ఫోటోలు చూసి చాలా ఆనందపడిపోతూ ఉన్నారట. ఇక ఈ నేపథ్యంలో వాటిని చూసిన సూపర్ స్టార్ మెగాస్టార్ చిరంజీవి కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. నిజంగా ఆ సినిమా చూస్తే మతిపోవాల్సిందే. ఆ సినిమాలో చాలా అద్భుతంగా నటించాడు నందమూరి నరసింహం బాలకృష్ణ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట చిరంజీవి.